శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ తులసీదాస్ చరిత్రం తెలుసుకుందామండి. పూర్వం యమునా తీరం వద్ద రాజాపూర్ అనే గ్రామంలో ఆత్మారాముడు అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతనికి వాల్మీకి అంశ వల్ల ఒక కుమారుడు జన్మించాడు. అతనికి తులసీదాస్ అని నామకరణం చేశారు తల్లిదండ్రులు. 12వ ఏట వివాహం చేశారు. అతని భార్య పేరు రత్నావళి. అది అక్బర్ పాదుషా పాలిస్తున్న కాలం. అక్బర్కి ఆత్మారామన్నా అతని కుమారుడన్నా చాలా ప్రీతి. చాలా ప్రేమగా వారికి కావలసినవన్నీ ఇస్తూ ఉండేవారు. ఒక దినం అక్బరు వేటకు వెడుతూ వెంట తులసీదాసును తీసుకుని వెళ్ళాడు. కొత్తగా వివాహం తులసీదాసుకు ఇష్టం లేకపోయినా కూడా రాజు వెంట వెళ్ళాడు. ఇంతలో రత్నావళి తల్లికి అనారోగ్యం వల్ల వారి ఇంటి నుంచి ఒక సేవకుడు వచ్చి ఆ విషయం తెలియచేయగానే రత్నావళి అత్తామామల అనుమతితో పుట్టింటికి వెళ్ళింది. సాయంకాలం వేట నుంచి వచ్చిన తులసీదాసు చాలా వ్యాకులపడ్డాడు. తల్లిదండ్రులకు చెప్పకుండా భార్య యొక్క పుట్టింటికి బయలుదేరి వెళ్ళాడు. ఆ సమయంలో విపరీతమైన వర్షం వల్ల యమున పొంగడం వల్ల పడవవాళ్ళు లేకపోయినా నదిలో ఈదుకుంటూ అత్తగారింటికి వెళ్ళి తలుపులు కొట్టాడు. కుంభవృష్టి వల్ల ఎవరికి వినపడక తలుపులు తీయలేదు. అప్పుడు తులసీదాసు మిద్దెపై ఉన్న తన భార్య గదికి అక్కడ వేలాడుతున్న ఒక సర్పాన్ని తాడుగా భావించి దాని సహాయంతో భార్య గదికి చేరి తలుపు తట్టాడు. తలుపు తీసిన రత్నావళి భర్తను చూసి ఆశ్చర్యపడి, ఇంతవాన్లో ఎలా వచ్చారు అని ప్రశ్నించగా, నది ద్వారా తను రావడం, తాడు నువ్వు వేశావు కదా, దాని సహాయంతో వచ్చాను అన్నాడు తులసీదాస్ గారు. అప్పుడు ఆమె దీపం అందుకుని బయటికి రాగా అక్కడ కృష్ణసర్పం చూసి భయపడి భర్తతోటి, స్వామి, మీరు నాపై చూపించిన ఈ ప్రేమ భగవంతుడిపై చూపించుంటే ఈ పాటికి మీకు ఆయన దర్శనం అయ్యేది కదా అని బోధించగానే ఆమెని తన గురువుగా భావించి నమస్కరించి అది మొదలు ప్రతిరోజు రామచరిత్ర పఠించి ఆ జలాన్ని ఓ వృక్షమూలంలో పోసేవాడు. ఒకరోజు అలా నీరు పోస్తుండగా ఒక బ్రహ్మరాక్షసుడు ఆ చెట్టు నుండి బయటకు వచ్చి నమస్కరించి, మహాత్మా, నీ పుణ్యఫలం వల్ల నేను శాప విముక్తుడిని అయ్యాను. మీకు ఏదైనా చేయాలని భావిస్తున్నాను అనగానే తులసీదాసు, ఇదేం వింత, అమృతానికి ప్రయత్నం చేస్తే విషం లభ్యమైనట్టుంది నా పరిస్థితి అని, నీకు చేతనైతే నాకు రామదర్శనం ఇప్పించు అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, అది నా వల్ల అయ్యే పని కాదు. కానీ నీవు రోజు రామ సంకీర్తన చేసేటప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మడు కంట ఆనంద బాష్పాలతో ఉంటాడు చూశావు కదా, అతనే హనుమంతుడు. ఆ స్వామి వల్ల నీకు రామదర్శనం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. తరువాత తులసీదాసు రామాయణం పారాయణం చేసి ఆ బ్రహ్మరాక్షసుడు చెప్పిన వృద్ధ బ్రాహ్మణ్ణి గాంచి ప్రణామం చేసి ప్రార్థింపగానే ఆంజనేయుల వారు నీకు రామదర్శనం అవుతుంది అని సెలవిచ్చారు. హనుమ శ్రీరామచంద్రుని ప్రార్థించగా స్వామివారు తురుష్కుడు రూపంతో సైన్యంతో తులసీదాస్ ఆశ్రమానికి రాగా తులసీదాసు నమస్కరించలేదు. కొద్దిసేపటి తర్వాత హనుమ వచ్చి, శ్రీరాముని దర్శించావు కదా అనగా, అయ్యో నీ మూర్ఖుణ్ణి, నాకు స్వామి నిజరూప దర్శనం కావాలి అని ప్రార్థించాడు. హనుమ కోరిక మేరకి శ్రీరామచంద్రుడు లక్ష్మణ సమేతుడై దర్శనమిచ్చారు. తరువాత తులసీదాసు కాశీనగరంలో శ్రీరాముని అనంత కళ్యాణ గుణగణాలు కీర్తిస్తూ ఉండేవారు. నిత్యము అతని ఆశ్రమానికి భక్తులు వచ్చి భజనలు చేస్తూ ఉండేవారు. కొందరు శ్రీరామచంద్రుడికి వెండి బంగారు పాత్రలు బహూకరించేవారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఇద్దరు దొంగలు ఈ బంగారం వెండి సంగ్రహించి దానిని తీసుకుని వెళ్ళాలని మఠంలో ప్రవేశించి అక్కడికి వెళ్ళిన వెంటనే వారికి ఇద్దరు మహాపురుషులు కనబడ్డారు. వారు భయపడి వారు దొంగిలించిన బంగారు వెండి వస్తువులు కింద పారవేశారు. ఆ దారిన వస్తున్న ద్వారపాలకులు వారిని పట్టుకుని ఉండగానే అప్పుడే సూర్యోదయం అవడం వల్ల స్నానానికి వెడుతున్న తులసీదాస్ వారు కనబడ్డారు. వెంటనే దొంగలు తులసీదాస్ పాదాలపై పడి మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. తులసీదాస్ గారు వారి ద్వారా తమ మఠంలో వారు తస్కరించిన బంగారు వెండి పాత్రలు పారవేయడం అంతా గ్రహించి, అయ్యలారా, మీరు ఎంత పుణ్యశీలురు, మీరు సాక్షాత్తు శ్రీరామచంద్రులు లక్ష్మణ సమేతంగా దర్శించారు కదా అని పలుకగానే వారు చోరవృత్తి వదిలి తులసీదాస్కి శిష్యులయ్యారు.
ఒక దినం తులసీదాసు కొందరు భగవద్భక్తులు పండితులతో తన మఠంలో ఉండగా కొందరు తులసీదాసుతో, అయ్యా, ఈ సమయంలో మనలో ఒక మహాపాతకుడు ఉన్నాడు, కనుక ఇక్కడ మేము భుజించం అంటే తులసీదాసు వారు, అయ్యలారా, భగవత్ స్మరణతే ఎంత పాపమైనా నశిస్తుంది అన్నారు. అయితే రుజువు చెయ్యి అన్నారు పండితులు. అప్పుడు తులసీదాసు కాశీ విశ్వనాథునితో, గంగాధర, రామనామం వల్ల సమస్త పాపాలు నశించే పక్షంలో ఈ నందీశ్వరుడు నేను సమర్పించే భోజనం స్వీకరించుగాక అని ప్రార్థించారు. ఆలయంలో ఉన్న నందీశ్వరుడు ఆ భోజనం చేసి తిరిగి శిలారూపాన్ని ధరించారు. అప్పుడు పండితులు క్షమించమని ప్రార్థించి ఆ పాతకుణ్ణి వారితో కలిపి కూర్చోబెట్టి భుజింపజేశారు. ఒకసారి ఒక స్త్రీ తన భర్త మరణించడం వల్ల సతీ సహగమనం చేయడానికని శవాన్ని తీసుకుని బంధుమిత్రులతో శ్మశానానికి వెడుతూ దారిలో ఉన్న తులసీదాస్ మఠంలో ప్రవేశించి తులసీదాస్కి పాదాలకి నమస్కరించిన వెంటనే అతను దీర్ఘ సుమంగళివై 8 మంది పుత్రులను కని సుఖంగా ఉందువు కాక అని దీవించారు. నిర్ఘాంతపోయి చూడగా తులసీదాసు, తల్లి, ఇది నా వాక్కు కాదు, శ్రీరామచంద్రుని వాక్కు అని ఆ ప్రేతాన్ని తెప్పించి తులసీ తీర్థం నోట్లో పోసి కౌసల్యా సుప్రజారామ అనగానే ఆ ప్రేతం తిరిగి సజీవుడై తులసీదాసుకి నమస్కరించి భార్యతో సహా వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలిసిన అక్బర్ తులసీదాసును తోడుకుని రమ్మని మంత్రిని పంపించాడు. అతడు తులసీదాసు వద్దకొచ్చి, అయ్యా, మిమ్మల్ని తీసుకురమ్మని చూడాలన్న ఆపేక్షతో ఆ అక్బర్ పాదుషా వారు సెలవిచ్చారు అనగానే తులసీదాస్ ఆ మంత్రి వెంట రామనామస్మరణతో బయలుదేరి వెళ్ళాడు. అక్బరు తన పరివారంతో హస్తినాపురం సమీపంగా రాగానే ఆదరంగా వెళ్ళి తులసీదాసుని తోడుకొని పోయి ఉచితాసనంపై కూర్చోబెట్టి, సాధుజనాగ్రేశ్వర, ఈ మధ్య మీరు ఏదో కాశీవాసులకు అనేక విచిత్రాలు చూపిస్తున్నారట కదా, అది ఎవరి సామర్థ్యము అని అడిగారు. అది కేవలం శ్రీరామచంద్రుడి దయ స్వామి అన్నారు తులసి. అయితే నాకు ఆ శ్రీరామచంద్రుడిని చూపు అని భటులతోటి, ఒకవేళ ఈతను గనక శ్రీరాముని చూపించిన పక్షంలో కదలనీయవద్దు అని చెప్పి ఆదేశించారు. అప్పుడు తులసీదాస్ వారు ఆంజనేయ స్వామిని ప్రార్థించగానే స్వామివారు 10,000 మంది వానరులని స్మరణ మాత్రంలో పిలిపించారు. వానరులారా, ఒక్క ముహూర్త కాలంలో మీ చేష్టలేమిటో రాజుకు చూపించండి అని శాసించారు. వానరులందరూ నగరాన్ని కకావికలు చేశారు. ఈ విషయం తెలిసిన రాజు దిగులుపడి విచారిస్తే విజ్ఞులైన మంత్రులు, అయ్యా, మీరు తులసీదాసు గారికి చేసిన అపకారమే అన్న వెంటనే అక్బర్ పాదుషా వారు తులసీదాసు వారి దగ్గరికి వెళ్ళి అంజలి ఘటించి మన్నించండి అనగా అతను నవ్వుతూ, రాజా, మీరు శ్రీరామచంద్రుడు చూడాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు నా వానరులే కాదు, ఇంకా 72,000 మంది వానర సైన్యం ఉంది. శ్రీరామచంద్రుల వద్ద రావాలంటే ముందు వారు కూడా రావాలి కదా, తరువాతే శ్రీరామచంద్రుల వారు వస్తారనగానే, అయ్యా, 10,000 వానరులకే పట్టణం కకావికలైపోయింది, ఇంకా సైన్యం అంటే క్షమించమని ప్రార్థిస్తే తులసీదాస్ వారు నవ్వి రామస్మరణ చేస్తూ అన్ని క్షేత్రాలు చూసుకుంటూ తిరిగి కాశీ చేరుకున్నారు. తులసీదాసు ఆంజనేయ స్వామిపై కృప తలుచుకుని ఆయనపై భక్తితో హనుమాన్ చాలీసా రచించారు. వారు 1511 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ జన్మించి 1623 30 జూలై నాడు శ్రీరామచంద్రుణ్ణి చేరుకున్నారు. ఇప్పటికీ కూడా తులసీదాసు గారి సమాధి మనం కాశీనగరంలో అసీఘాట్ వద్ద దర్శించవచ్చు. ఇంతటితో శ్రీ తులసీదాస్ వారి చరిత్ర సంపూర్ణం. ఈ భగవత్కథ మీరు వినండి, అందరికీ వినిపించండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేయండి, అన్నట్టు షేర్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, నమస్తే. సూర్యకుమారి కందాళ.